శ్రద్ధగా పనిచేయవాడు ఏలుబడి చేయును అని సామెతల గ్రంథం 12వ అధ్యాయంలో రాయబడి ఉంది. నీ చేతికి అప్పగించిన పనిని శ్రద్ధగా చేస్తున్నావా లేక అశ్రద్ధగా చేస్తున్నావా? శ్రద్ధగా చేస్తే దేవుడు నీ పనిని దీవిస్తాడు. అశ్రద్ధగా చేస్తే ఆ అశ్రద్ధ కొన్నిసార్లు నీకు నష్టాన్ని తీసుకొస్తుంది, కొన్నిసార్లు లేనిపోని తిప్పలను తీసుకొస్తుంది, కొన్నిసార్లు కష్టాలను తీసుకొస్తుంది. కష్టాలను తీసుకొస్తున్న సత్యాన్ని అసలు మర్చిపోవద్దండి. అశ్రద్ధ బహు భయంకరమైన దేవుని దృష్టిలో తప్పు. ఒక మాట చెప్పాలంటే అశ్రద్ధ దేవుని ఎక్కువగా కోపాన్ని పుట్టించేది. సోమరితనం అసహ్యం అనేది. బతుకు తెరువు కోసము నువ్వు ఉద్యోగం చేయవచ్చు, కూలి పని చేయవచ్చు, నీ చేతికి అప్పగించిన ఎవరు ఏ పనైనా సరే దాన్ని నువ్వు శక్తి వంచన లేకుండా శ్రద్ధగా చేసినట్లయితే, ఇది నా పని, నా సొంత పని అని భావంతో నువ్వు చేసినప్పుడే దేవుడు నీ వైపు చూస్తాడు, నీ పనిని దేవుడు దీవిస్తాడు. అలాగే నీ పనిలో నీ యథార్థతను, నీ కష్టాన్ని, నీ నమ్మకత్వాన్ని గమనించే దేవుడు నీ చుట్టుపక్కల వారిపై అధికారాన్ని చేసే నీకు ఒక ఏలుబడి అంటే అధికారాన్ని అప్పచెప్తాడు. Step by step, step by step నీ పనితీరును బట్టి నిన్ను దేవుడు దీవిస్తాడు. అంతేకాక అలా చేయకుండా ఉంటే నీవు ఉద్యోగంలో అశ్రద్ధ చేస్తే నీకు వచ్చే ఆ డబ్బులతో నీవు నీ కుటుంబాన్ని పోషించుకోలేవు, పోషించుకోవడం కష్టం, ఆ రూపాయి ఉండదు. ఎక్కడేసిన గొంగడే అక్కడే అన్నట్టుగా నీ బ్రతుకు అక్కడే ఉంటుంది. కొంతమంది ఉద్యోగాల్లో మాటలతో టైంపాస్ చేస్తారు. మీకు తెలుసండి, వారికి ఆ డబ్బు ద్వారా వారు సంతోషంగా ఉండలేరు. ఎట్లా వచ్చింది డబ్బు అట్లానే పోతుంది, ఎలా అయిపోతుందో కూడా వాళ్ళకి అర్థం కాదు. నువ్వు కష్టపడి పనిచేసి శక్తి వంచన లేకుండా పనిచేస్తే ఆ రూపాయి నీకు ఉంటుంది, అదే నీ పిల్లలు అనుభవిస్తారు, నీ కుటుంబ సభ్యులు ఆ డబ్బుతో ఆనందంగా సంతోషంగా గడుపుతారు. లేకపోతే కుటుంబంలో కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల సమస్యలు గుండా వెళ్ళాల్సి వస్తుంది. దేవుడేమన్నాడు? నీకున్న దాంట్లో తృప్తిగా ఉండమన్నాడు. అంటే దేవుడు నమ్ముకొని ఉంటే, నీకున్న దాంట్లో నువ్వు తృప్తిగా ఉంటే, దేవుడు చెప్పిన మాట అంటే నీకున్న దాంట్లో తృప్తిగా ఉంటే నిన్ను అప్పుల పాలు చేయనీయడు దేవుడు. నీకున్న దాంట్లోనే దేవుడు కడుపు నింపుతాడు, నీ కడుపు, నీ పిల్లల.